Team India run machine Virat కోహ్లీపై దక్షిణాఫ్రికా మాజీ కెప్టెన్ డీన్ ఎల్గర్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కింగ్ కోహ్లీ తనపై ఉమ్మి వేశాడని ఎల్గర్ చెప్పుకొచ్చాడు. బాంటర్ విత్ the boys పోడ్కాస్ట్లో డీన్ ఎల్గర్ మాట్లాడుతూ ఈ సంఘటన రెండు వేల పదిహేనులో జరిగిందని చెప్పారు. ఆ రోజు దక్షిణాఫ్రికా జట్టు సిరీస్ ఆడేందుకు భారత్కు వెళ్ళింది. మొహాలీలోని బింద్రా స్టేడియంలో జరిగిన తొలి టెస్టు మ్యాచ్లో విరాట్ కోహ్లీకి నాకు మధ్య మాటల వాగ్వాదం జరిగింది. ఈ సమయంలోనే అసభ్యంగా ప్రవర్తించాడని డీన్ ఎల్గర్ ఆరోపించాడు. స్పిన్కు ఎంతో అనుకూలమైన మొహాలీ పిచ్పై రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజాలను ధీటుగా ఎదుర్కొని పరుగులు సాధించాను. దీంతో కోహ్లీ నాపై ఉమ్మి వేశాడు. నేను కూడా నా భాషలో కోహ్లీని తిట్టి బ్యాట్తో కొడతానని హెచ్చరించా. ఈ విషయం డివిలియర్స్కు తెలిసింది. నా టీమ్మేట్ మీద అలా ఎందుకు ఉమ్మి వేశావని కోహ్లీని ఏబీడీ అడిగాడు. ఆ తర్వాత రెండేళ్లకు భారత్ టెస్టు సిరీస్ కోసం సౌత్ ఆఫ్రికా వచ్చింది. ఆ సమయంలో కోహ్లీ నాకు సారీ చెప్పాడు. అయితే అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు కోహ్లీ పూర్తిగా మారిపోయాడు అని ఎల్గర్ చెప్పుకొచ్చాడు. మా ఇద్దరి మధ్య జరిగిన గొడవ అక్కడితోనే ముగిసింది. అప్పట్లో కోహ్లీ డ్రింక్ చేసేవాడు. దీంతో మేము ఆ రోజు మూడు గంటల వరకు తాగుతూనే ఉన్నాం. ఇప్పుడు పూర్తిగా మారిపోయాడని ఈ మాజీ సౌత్ ఆఫ్రికా స్టార్ బ్యాటర్ తెలిపాడు. కాగా డీన్ ఎల్గర్ తన చివరి టెస్టు మ్యాచ్లో విరాట్ కోహ్లీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అయితే ఎల్గర్కు సరైన వీడ్కోలు పలకాలన్న ఉద్దేశంతో కోహ్లీ ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకోలేదు. అంతేకాదు డీన్ ఎల్గర్ను హత్తుకున్నాడు. వీడ్కోలు మ్యాచ్లో కోహ్లీ తన టెస్ట్ జెర్సీని కానుకగా అందించాడు. సో మరి విరాట్ కోహ్లీ అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోకి లైక్ చేసి మన క్రికెట్ లవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.